హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. మా ఊర్లో వెలిసి ఉన్న వీధి వీధిలో ఉన్న వినాయకులు చూడండి, తరించండి. ఈ వీడియో చివరి దాకా చూస్తారని ఆశిస్తున్నాను. ఫస్ట్ సార్ మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి ఎంటర్ అయిదాం. రెండో రోజు సాయంత్రం కొల్లాపురం గుడి వీధిలో వినాయకునికి నైవేద్యంగా కేసరిబత్ తెచ్చారు. ఇక్కడికి కేసరిబత్ నైవేద్యం పెట్టిన తర్వాత పిల్లలు అయితే చాలామంది ఉన్నారు. మాకైతే ప్రసాదం ఎప్పుడెప్పుడు పెడతారని. ఓకే, స్టార్ట్ చేశారు ప్రసాదం అయితే పంచడానికి. చూస్తూనే ఉండండి వీడియోని. అబ్బో, కేసరి అయితే చాలా వేడి మీదే ఉంది. ఎప్పుడెప్పుడు పెడతారని వెయిటింగ్లో ఉన్నారు. ఓకే, స్టార్ట్ చేసేసారు. అబ్బో, బండి ఎక్కుతూ ఉండరా ఆగరా, ఇక్కడికి అవుతుందని దింపేస్తున్నాడు. ఓకే, స్టార్ట్ చేసేసారు ప్రసాదం అయితే. చూడాలి టేస్ట్ ఎలా ఉందో, వీళ్ళని చూస్తేనే అర్థమవుతుంటుంది. ఇప్పుడు చూడాలి. అబ్బో, పిచ్చి పిచ్చి టేస్ట్ అంట, సూపర్గా అదిరిపోయింది అన్నట్లున్నారు వీళ్ళు. చూస్తుంటేనే అర్థమవుతుంది కేసరి ఎంత టేస్ట్లో ఉందన్నమాట. అబ్బా, చాలా చాలా మంచిగా ఉంది. ఇంకోసారి పెడతారని వేచి ఉన్నారు, చూడాలి ఏం జరుగుతుందో. అబ్బో, ఈ బ్లాక్ కలర్ టీ షర్ట్ పిల్లగాడేం డబుల్ లాగి చేతట్లున్నాడు. చూస్తుంటా ముందర ఒకటి, చేతిలో ఒకటి. రెడ్ కలర్ షర్ట్ పిల్లగాడేం కాలు ఊపుతున్నాడు, ఎప్పుడెప్పుడు మాకు పెడతారని. అందరికైతే నాకు దగ్గర రాలేదే అని వేచి ఉన్నాడు. చూడాలి చూడాలి. చిన్నపిల్లలప్పుడు ప్రతి ఒక్కరికి ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. మనం కూడా చిన్నప్పుడు ప్రతి వీధిలోన వినాయకుని దగ్గరికి పోయి ఇలానే అల్లరి చేసి ఉంటాము. ఆనాటి మదర్ జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి ఇట్లా చిన్నపిల్లలు చూసినప్పుడు. చూస్తున్న వీడియో అయితే చాలా సరదాగా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఎవరు రాలేదని వెయిటింగ్లో ఉన్నారు. ఆగండి ఆగండి, వస్తారు వస్తారు. ఓకే, ఎవరు వచ్చినట్లున్నారు కానీ ఇక్కడికి రావడానికి సిగ్గుపడుతున్నారు. ఓ, వచ్చేసినారు వచ్చేసినారు, మన యూత్ వచ్చేసినారు. ఓకే, ఓహో, ఇంకొక అతను ఇక్కడ రావడానికి సిగ్గుపడినట్లున్నాడు, దానికి డబ్బులు తీసుకుపోతున్నారు. ఎవరు చూడాలి ఆ మనిషి. ఓహో, అన్న అన్న, ఓకే ఓకే.
ఓ మీరు కానివ్వండి, మీరు కానివ్వండి. రెండో వినాయకుడు రాములగుడి వీధి వినాయకుడు. ఇక్కడ కానీ చాలా డెకరేషన్ చేశారు. సూపర్గా ఉన్నాడు వినాయకుడు అయితే. చూడండి ఫ్రెండ్స్, లైట్ లైటింగ్ సిస్టము ప్రతి ఒక్కటి ఇక్కడే కాకుండా ప్రతి వీధిలోనే ఇలానే ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. ఆ మా ఊరి ఆరు వినాయకులు ఇలానే ఉంటాయి. ఓ ఇక్కడ చిందులుగానే వేస్తున్నారు. vinayakachavithi అంటేనే మస్తు జోరు హుషారుగా ఉంటారు చిన్న పిల్లవాళ్ళు. ఇక్కడ రేపు మనము నిమజ్జనంకి ఎలా చేయాలని ఏర్పాట్ల కోసం ఏమో చర్చిస్తున్నారు, చూడాలి. వంట ఏం చేయాలి, పులిహోర చిత్రాన్నం అన్నట్లా చూస్తున్నారు. అబ్బో డీజే కానీ ఇక్కడ సౌండ్ బార్ భారీగా ఉంది. ఓకే, ఇదంతా రాములగుడి వీధి వినాయకుడు. అక్కడ పక్కన దేవస్థానం రాములగుడి. ఇక్కడ కట్ట ఉంది, రచ్చబండ కట్ట మాదిరిగా ఇలా కూకుంటారు సాయంత్రం పూట. వర్షం వచ్చింది కాబట్టి వర్షంగానే రోడ్లంతా ఇట్లా బుద్ధమయం అయిపోయింది. అయినా కానీ సొల్లు ఇడ్స్లే వినాయకుడు అయితే. తర్వాత వచ్చేసి రాగిమాన కట్ట వీధి వినాయకుడు, మూడో వినాయకుడు. ఇక్కడ కానీ వినాయకుడు చాలా పెద్దది, బాగా డెకరేషన్ చేశారు. ఫుల్ లైటింగ్ సిస్టమ్ ఉంది. పిల్లవాళ్ళంతా డీజే గురించి ఇలాగా రే నాకు ఆ పాట కావాలి ఈ పాట కావాలి అన్నట్లా వేచి ఉన్నారు. కట్ట మీద లైట్ లేదు కాబట్టి ఇలా కొద్దిగా కట్ట మీద కూకున్నారు ఇక్కడ యూత్. పిల్లవాడు ఏందో వదులుతుంటే దానికి సౌండ్ అనేది కటింగ్ చేసేసినాము, సౌండ్ లేకుండా అది తీసేసిన. వినాయకుడు కదా, బుజ్జి బుజ్జి వినాయకుడు. ఎవరు ఏందైనా పట్టించుకున్నా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా చిన్న పిల్లవాళ్ళు. చాలా చూడముచ్చటగా ఉన్న వినాయకుడు, ఎంతో కళా నైపుణ్యంతో చేశారు, చాలా బాగుంది. ఇలానే చూస్తుందని ఇంకా మూడు వినాయకులు ఉన్నాయి, అవగని చూసి తరించండి ఫ్రెండ్స్. ఇప్పుడు వస్తుంది మామూలు కూడదు, మంచి సూపర్గా ఉంటుంది అంబేద్కర్ కాలనీ యూత్ చూడండి. ఇక్కడ సందడే సందడి. ఇక్కడ కానీ మంచి డెకరేషన్ చేశారు. సోమవారికి పూజ చేయడానికి ఇప్పుడు దీపం వెలిగించి ఊదుకడ్డీలు అయితే అగరబత్తీలు వెలిగించారు. పెట్రా పెట్రా లేట్ అవుతుంది లేట్ అవుతుంది నాకు అంటున్నాడు. స్టార్ట్ చేశారు మనోళ్ళు. ఇంకా ఇంకా రచ్చ రచ్చే ఈ గల్లీలో అయితే చూడండి. అబ్బో ఇది మామూలు డ్యాన్స్ కాదు మామ, వేరే లెవెల్లో ఉంది డ్యాన్స్ అయితే. సిరిగ్గొట్టేస్తున్నారు డ్యాన్స్. వేసేయండి. అబ్బబ్బబ్బా ఏమేస్తారు ఏమేస్తారు సూపరు. అబ్బబ్బబ్బా ఇది మాస్ రవితేజ డ్యాన్స్ అంటే ఇలానే వేయాలి. Okay okay super.
ఓహో, అంటే బాటిలో ఇలా పెట్రోల్ తల మీద పెట్టుకుని డ్యాన్స్ చేసిన. ఓహే, ఓకే ఓకే. మొదటిసారిగా ఇలా చూస్తున్నాం. చాలా చాలా సరదాగా ఉంది. ఎందుకంటే vinayakachavithi అంటేనే ప్రతి ఒక్కరికి సరదాగా ఉండాలి. గ్రామంలో కానీ, పల్లెలో కానీ, పట్టణంలో కానీ ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలంటే వినాయకుని బొమ్మ విగ్రహం తెచ్చుకొని ప్రతి ఒక్కరు సరదాగా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కోట్లు ఇచ్చినా ఈ ఆనందం ముందు పనికిరాదు. సంతోషం సగం బలం మనిషికి. ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను కూడా. ఇంకా నైట్ సాయంత్రము వర్షం పడింది, అందువల్ల ఇంకా కొద్దిగా యూత్ అనేది తగ్గున్నారు. లేకపోతే ఇక్కడ దుమ్ము దుమ్మే రచ్చ రచ్చే అన్నట్లు ఉంటుండే. చూడాలి, ఇంకా డ్యాన్స్ అయితే ఇరగదీస్తున్నారు. అబ్బబ్బబ్బ, ఇది సూపర్ డ్యాన్స్. ఫిల్టర్ నీళ్ళ వీధి వినాయకుడు, ఐదో వినాయకుడు. ఇది స్కూల్ దగ్గర. ఇక్కడ డీజే డీజే అని అంటున్నారు, చూడాలి. అబ్బబ్బబ్బ, పిల్లగాళ్ళు మస్తు సాయంత్రం పూట ఫుల్గా స్వామి ప్రసాదం లాగించినట్టున్నారు. లడ్డూలు, యాపిల్ కాయలు, అరటికాయలు ఫుల్గా లాగించినట్టున్నారు. చిందులు చిందేస్తున్నారు ఇక్కడ వినాయకుని దగ్గర. అబ్బబ్బా, ఈ మామూలు టెప్పులు కాదా బాబు, ఇరగదీస్తున్నారు పాపం. ఎంతైనా వినాయకుడు కదా, బుజ్జి బుజ్జి వినాయకుడు, ఇలానే ఉంటది. యా గల్లీలో యా వీధిలో అయినా మామూలుగా లేదురా బాబు, రచ్చ రచ్చ ఇరగదీస్తున్నారు. వర్షం రాని, వాన రాని, నీరు రాని మేము తగ్గేదే లేదు అంటున్నారు ఇక్కడ కుర్రవాళ్ళు. అబ్బబ్బో, ఇది మామూలు డ్యాన్స్ కదా, ఓ లెవెల్లో ఉందిరా. మీరు సైడ్ రావడానికి నేను కూడా చూసుకుంటాను అంటున్నారు. అబ్బబ్బబ్బా, ఇది ఎంత వర్షం వచ్చినా మేము తగ్గేదే లేదు, ఇలానే చేస్తామని. వర్షం వచ్చినా కానీ ఇడిచే కథ లేదు వినాయకుని దగ్గర అయితే కుర్రవాళ్ళు. ఈసారి మా ఊరి గ్రామంలో ప్రతి వీధిలోనూ పండగ వాతావరణం కనిపిస్తుంది. కాలబండ వినాయకుడు, ఆరో వినాయకుడు లాస్ట్ ఫైనల్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది కానీ చాలా కళగా ఉంది విగ్రహం అయితే. చూడడానికి రెండు కళ్ళు చాలు, అంత కళా నైపుణ్యంతో కూడుకున్నది. ఫుల్ డెకరేట్ చేశారు. ఇక్కడ కూడా ఫుల్గా డ్యాన్స్లో స్టెప్లు వేసి ఎంజాయ్ చేస్తుంటారు ఈ వీధిలో కూడా. చూడండి వినాయకుడు.
చాలా అందంగా ఉంది బొమ్మ అయితే. ఫస్ట్ చిన్నది కండవాలనుకున్నారంట. వీళ్ళు కూడా ప్రతి ఒక్కరు చూసి వీళ్ళు కూడా పెద్దది ఎత్తుకోవచ్చు అనుకున్నారు. ఫస్ట్ సారి పెట్టేసినారు ఈ వీధిలో కూడా వినాయకుడు ఈసారి. చాలా అందంగా ఉంది, బాగా డెకరేట్ చేశారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye friends.